నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్, సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు?
సూర్యోస్మి తల్లి, సూపర్.
చిక్కారా లేకపోతే నాకలా అనిపిస్తున్నారా?
ఏం లేదు, అంటే ప్రయాణాలు అవి ఉన్నాయి కదా, బాగున్నాను,
అంతేనా? చాలా రోజుల తర్వాత చూసినా కూడా ఇలాగే అనిపిస్తూ ఉంటుంది కదా.
అంతే అంతే. చాలా హెల్తీగా ఉన్నాను.
హెల్దీగా ఉన్నారు. Very good, very good. Rameswaram వెళ్ళొచ్చారు, బాగా బాగా జరిగాయి దర్శనాలన్నీ.
ఏమని వర్ణించను, ఎంతని వర్ణించను. అంటే నిజంగా నేను గర్వం కూడా ఉంది నాకు, పొగరంటారు గర్వంగా కూడా ఉంది.
ఎందుకంటారు?
ఎందుకంటే సన్ స్పిరిచువల్ సొసైటీ అనే ఒక వ్యవస్థను స్థాపించి, అంటే చాలామంది అడుగుతూ ఉంటారు సన్ స్పిరిచువల్ సొసైటీ అంటే మేము వచ్చి జాయిన్ అవ్వచ్చు ఎలా అని అడుగుతుంటారు. నాది spiritual society, sun spiritual society.
సభ్యత్వాలు ఏముండవా?
అంటే నేను ఇప్పటివరకు అలా ఏం ఆలోచించలేదు. అంటే సభ్యత్వాలు ఇవన్నీ నెమ్మదిగా స్టార్ట్ చేసి ఏవో చేస్తుంటారు.
ఈ సొసైటీ ద్వారా సూర్యుడి గురించి చెప్పాలనేది మెయిన్ ఎజెండా, అంతే కదా?
నాకు నాకున్న టార్గెట్ వ్యక్తిగా మాట్లాడితే అది పెద్దగా ఎక్కువ రోజు సస్టైన్ అవ్వదు, ఉండదు, ఒక బాధ్యత ఉండదు. అందుకని ఒక వ్యవస్థగా మార్చాలని చెప్పేసి కొంతమంది సభ్యులని పెట్టుకోవడం జరిగింది. ఆ పెట్టుకున్న దాంట్లో ఓ తొమ్మిది మంది, అందులో మెయిన్గా ప్రధానంగా ఉండేది నేను, నా భార్య, అలాగే మనకి వినుకొండ ఎమ్మెల్యే గారి వైఫ్ లీలావతి గారు, ఇందులో ప్రధాన పాత్రధారులు. ఇక మిగతా ఆరుగురు సైలెంట్, వీళ్ళందరూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, అంతే. మా ప్రధానంగా సన్ స్పిరిచువల్ సొసైటీ మోటో ఏంటి అంటే ఆధ్యాత్మిక ప్రపంచంలో మరిచిపోయినటువంటి విషయాన్ని గుర్తు చేయటం. మీరు అడిగిందేమో రామేశ్వరం గురించి.
ఇదేమిటి అని డౌట్ నాకు అర్థమవుతుంది, కానీ మీరు చెప్పండి.
చాలా సంతోషంగా గర్వంగా ఉందమ్మా. Sun spiritual society founder Vikramaditya అని ఒక పేరు అక్కడ రామేశ్వరంలో నల్లస్వామి అనే ఒక ఎస్ఐ గారు దగ్గరుండి రూముల దగ్గర నుంచి, వెహికల్ దగ్గర నుంచి, దర్శనాల దగ్గర నుంచి, నూతుల దగ్గర స్నానాల దగ్గర నుంచి.
అన్ని అంతకుముందు తెలీదు ఆయన.
ఎవరు నాకు నల్లస్వామి ఆయన తమిళ ఆయన.
నల్లస్వామి అంటే మంచి స్వామి అని.
అక్కడ ఎస్ఐ ఆయన, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్.
అవును అవును.
నిజంగా ఆ పేరుకు తగ్గట్టు ఆయన నిజంగా నల్లస్వామి. నేను అంటే నాకు దీనికి పూర్వపరిచయం ఏంటంటే రఘు రఘురామ్ గారు అని ఢిల్లీలో ఉంటారు. మనం వీడియోస్ చేసే టైంలో ఫస్ట్లో ఒక చిన్న డిస్టర్బ్ జరిగితే ఆ రోజు మనం బాధపడ్డాను. మీరు అడిగిన సమయం అది చూసి ఫోన్ చేశాడు, ఎందుకంటే నీకు అద్భుతమైనటువంటి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది, ఎవడో నిన్ను కామెంట్ చేశాడని తొక్కే లాగేద్దాం ట్రై చేస్తున్నాను, నువ్వు ఎందుకు బాధపడతావు, మేము ఉన్నాం కదా, నీ వెనక అమ్మవారు ఉంది అని ఆ రోజు చెప్పాను. ఆయన తర్వాత మళ్ళీ గ్యాప్ వచ్చింది. అనుకోకుండా రామేశ్వరం వెళ్ళడానికి ముందు రోజు ఆయన ఫోన్ చేశాడు. ఎందుకో మాట్లాడా, ఏంటంటే ఇలాగా రామేశ్వరం వెళ్తున్నాను అంతే. ఓకే అయితే నేను మళ్ళీ ఫోన్ చేస్తానని పెట్టేశారు. ఏ టు జెడ్ ఏర్పాట్లు ఆయన రఘురామ్ గారి ద్వారా, గుప్తా గారు అని చెప్పేసి ఆయన మిత్రులు, ఆయన మిత్రు ఆయనకి నల్లస్వామి మిత్రులు అనమాట. ఈ గుప్తా గారు కుర్తాళం పీఠంలో కొంతకాలం ఉన్న వ్యక్తి.
బా స్వామితో ఉన్నారా? అద్భుతం.
స్వామితో
రైట్.
చూడమ్మా ఎంత పెద్ద లింకు.
అయితే రామేశ్వరం గురించి రెండు మాటలు చెప్పండి మరి. రామేశ్వరం అంటే అసలు తలుచుకుని వెళ్దాము అని అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళాలి. ఇప్పుడు కాశీలో కాదు, కాశీ వెళ్దాము అనుకుని వెళ్దా వెళ్దాము అని అనుకున్న పుణ్యం వచ్చేస్తుంది. కానీ రామేశ్వరం అలా కాదు, వెళ్దాము అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళాలి అనేది వింటూనే ఉంటాం సర్వసాధారణం. అలాగే మీరు అన్నట్టుగా బావుల్లో స్నానం కానీ, పాపకర్మల్ని ప్రక్షాళన చేసేటటువంటి ఆ విధానం కానీ ప్రత్యక్షంగా చాలా త్వరితగతిన చూసేయచ్చు ఆ ఆ ఫలితాన్ని అనేది కూడా చూస్తూ ఉంటాం. మరి మీకు ఎట్లా అనిపించింది, ఎందుకు వెళ్ళాలి రామేశ్వరం అంటే ఏం చెప్తారు?
మనకి ఒక సామెత కొంచెం నెగిటివ్గా వెళ్తుంటుందేమో, రామేశ్వరం వెళ్ళిన శనేశ్వరం వదలలేదు అని అంటూ ఉంటారు.
అయ్యో,
అంటే హండ్రెడ్ పర్సెంట్ రామేశ్వరం వెళితే శనేశ్వరం హండ్రెడ్ పర్సెంట్ వదిలేస్తుంది, నో డౌట్.
ఏదో ప్రాస కోసం ఇలా వినియోగ వాడేసుకున్నారు.
అంటే దాన్ని అలా వాడుంటారు. కానీ రామేశ్వరం వెళితే చాలా అద్భుతమైనటువంటి స్థితి లభిస్తుంది. అది అందరూ కూడా, అంటే నేను గర్వంగా ఫీల్ అవుతాను, నా తల్లిదండ్రులు తీసుకుని వెళ్ళాను. అంటే నేను వాళ్ళు ఇంతవరకు ఎక్కడికి నేను పుణ్యక్షేత్రాలకి నేను తీసుకెళ్ళింది లేదు. నన్ను చిన్నప్పుడు ఎప్పుడో మేము అందరం కలిసి ఒక ఇరవై ఏళ్ల క్రితం, పాతికేళ్ల క్రితం అప్పట్లో బస్సులు వేసి టూర్స్ తీసుకెళ్ళేవారు. అలా ఏదో కొన్ని క్షేత్రాలకు వెళ్ళడం తప్ప తర్వాత మేము అందరూ వెళ్ళింది లేదు. మా అమ్మగారు వాళ్ళతో వీళ్ళతో కలిసి ఈ పుష్కరాలకు వెళ్ళటం అవి చేసేవారు. మా నాన్నగారు ఆయనకి కాలు బాగుండదు అని చెప్పేసి అని ఆయన వెళ్లకుండా ఆవిడ ఒక్కరిదాన్ని పంపడం తప్ప మేము అందరం కలిసి సకుటుంబం వెళ్ళటం అనేది మా పెళ్ళైన ఈ ఇరవై ఐదేళ్ల తర్వాత ఇదే మొట్టమొదటిది.
ఆయన రాకుండా ఇదే
అది రామేశ్వరంతో మా నాన్నగారిని ఒక్కటే అడిగాను, ఎక్కడికి బయటకు రావు, ఇదొకటి చేసి దీని తర్వాత ఇంకొకసారి కాశీ తీసుకెళ్తాను, అక్కడతో అంటే తర్వాత ఓపికలు ఉండి చేయగలిగితే చాలా సంతోషం, లేదు అనుకుంటే చాలు, ఈ రెండు నీకు ఈ జన్మకి నీకు ముక్తిని మోక్షాన్ని ఇవ్వడానికి సరిపోతుంది అని చెప్పాను. ఇది ఎందుకు మాట్లాడుతున్నాను అన్నయ్య అమ్మ, రాముల వారు తండ్రి తండ్రి మాటకు నిలబడి తనకి ఇప్పుడు ఆయన గట్టిగా తిరగబడి అడుగుంటే రాజ్యాన్ని ఇచ్చేసి ఉండేవారు. ఆయన గొడవ పెట్టుండొచ్చు. ఆయన తండ్రి చెప్పినా సరే లేదు నాన్న నేను ఇప్పుడు ఒకరోజు ఆగితే నా మనసు మారుతుందేమో అని అప్పటికప్పుడే బయలుదేరి వనవాసానికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అంటే మనం ఎవరైతే జన్మలు తీసుకున్నామో వాళ్ళు మనకి జన్మనిచ్చి అద్భుతమైనటువంటి ఇంతటి అద్భుతమైనటువంటి శరీరాన్ని జీవితాన్ని ఇచ్చినందుకు వాళ్ళ రుణం ఎలా తీర్చుకున్నా అంటే నేను నిజంగా సంతోషంగా చెప్తున్నాను, మా నాన్నగారిని అమ్మగారిని తీసుకుని నేను రామేశ్వరం వెళ్ళటం, వాళ్ళకి అక్కడ ప్రోటోకాల్ దర్శనం లభించటం అంటే ఇది నేను అనుకున్నది కాదు, నాకు అనుకోకుండా జరిగింది. నేను వెళ్ళాను, వెళ్ళిన తర్వాత ఎవరినైనా అడగాల ఏంటి అక్కడ ఏముంటుందో ఎలా ఉంటుందో కూడా తెలియదు, ఏమీ ప్లాన్ లేదు, ఏమీ ప్లాన్ లేదు.
ప్లాన్ లేకుండానే ఓన్లీ టికెట్స్ మాత్రమే బుక్ చేసుకున్నారు అంతేనా?
ఇంకొకటి, ఒక నెల రోజుల ముందు ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నాం. అవి ఏదో పన్నెండు వెయిటింగ్ లిస్ట్లో బుక్ అయింది. ఇక దగ్గర టైం దగ్గర పడిపోతుంది, నాలుగు ఐదు ఆరు ఏడులో అయిపోయింది ఆగిపోయింది, అవ్వలే, కన్ఫర్మేషన్ అవ్వలే.
అయ్యో!
అప్పటికప్పుడు నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు మూడు నెలలు ఆగి టికెట్లు వేసుకోవాలా ట్రైన్కి, లేదు అంటే ఇప్పుడు మా అమ్మగారు పాపం మేము రామేశ్వరం తీసుకెళ్తున్నాడు మా ఊడు, రామేశ్వరం తీసుకెళ్తున్నాను ఆవిడ ఎక్సైట్మెంట్తో అందరికీ చెప్పుకుని కూడా ఉన్నారు.
అనే ఎక్సైట్మెంట్ ఉంటుంది. అవును అవును.
మనసు అయితే చాలా చివుక్కుంది, కన్ఫర్మ్ అవ్వలేదు. ఎలా తెలిసిన రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళకి కూడా ఫోన్ చేశాను, ఈక్యూ ఏమైనా చేయించడానికి అవకాశం ఉంది, అవ్వలే అంటే నేను ఒక ఒక నిర్ణయం తీసుకున్నాను. అయితే ఇదేం పర్లేదు, ఫ్లైట్ ఎక్కించి తీసుకెళ్ళిపోవాలని రాజమండ్రి టు రామేశ్వరం మధురై.
<laughs> రామేశ్వరం, <laughs> మీరు రాజమండ్రి వెళ్ళిపోయారా?
మేము రాజమండ్రి వెళ్ళి అక్కడ రాజమండ్రి నుంచి డైరెక్ట్ మధురై లేవు కానీ చెన్నై, చెన్నై టు మధురై, మధురై హ్యాపీగా వాళ్ళకి ఆ కోరికను కూడా తీర్చేసాను.
<laughs> ఓకే. చెన్నై. <laughs> తీర్చేసారు.
<laughs> అంటే తీర్చుకుని ఆ రుణం తీర్చుకునే భాగ్యాన్ని భగవంతుడు నాకు ప్రసాదించాడు.
<laughs>
ఇక వెళ్ళిన తర్వాత ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే ఆయన, ఇది మనం లింక్ ఒక ఎపిసోడ్ చేయాల్సి ఉంటుంది. ఆయనకి కాళ్ళు బాగుండవు, నడవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ప్లస్ కూర్చోవడం కూడా, కింద కూర్చోవడం కూడా కష్టం మా నాన్నగారికి.
మీ నాన్నగారికి.
అంటే ఆ కాలు ఒకటి బ్యాలెన్స్ చేసుకోవడానికి పక్క వెళ్ళిపోతూ ఉంటుంది. నేను సర్జరీ అయ్యి చేస్తే ఇబ్బంది పడిపోతారు, పెద్ద ఏజ్లో ఉన్నారు కదా అని చేయించలేదు. కానీ ఆయన దానివల్ల ఎక్కడికి బయటికి వెళ్ళరు. సరే నువ్వు నీ క్యాప్ ఒకటి వేసుకుని తీసుకెళ్ళిపోయాను. తీసుకెళ్ళిన తర్వాత మనం ఫస్ట్ దిగిన రోజు నేను ఏకాదశి రోజు బయలుదేరాను.
అవును.
అంటే ఏకాదశికి రామేశ్వరంలో ఉండాలని సంకల్పం, కానీ ప్రయాణం ఏకాదశి రోజే మొదలైంది.
<laughs>
మధ్యాహ్నం పన్నెండు గంటలకు flight, evening seven six thirty seven కల్లా మధురై దిగాం.
వెళ్ళిపోయారు.
కారు పంపిస్తారు, కారులో ఎక్కాం. రామేశ్వరం వెళ్ళే ముందు మధురై మధురై మీనాక్షి దర్శనం చేసేసుకు వెళ్ళిపోదాం ఒకవేళ అవకాశం ఉంటాయని చెప్పేసి డ్రైవర్ సరే అని వెళ్ళాం. ఆయన ఏదో నెంబర్ ఇస్తే ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఒక ఆయన రిసీవ్ చేసుకున్నారు.
ఆయన ఎదురు నడుస్తున్నారు, వెనకాల ఒక కానిస్టేబుల్ నడుస్తున్నారు. నడిచి ఆయన Madhaswamy, sub inspector of police, ఆయన కూడా ఉండి అమ్మవారి గర్భగుడి దాకా తీసుకుని వెళ్ళి, అక్కడ విపరీతంగా జనం ఉన్నారు. ఆ రోజు ఏకాదశి, విపరీతమైనటువంటి జనం ఉన్నారు.
ఏకాదశి కదా. బా.
ఆ లైన్లు మించి నడుచుకుంటూ ఒక రకంగా ఆనందంగా ఉంది. ఇంతమందిని దాటుకుని వెళ్తున్న పాపం వాళ్ళు ఏమనుకుంటారన్న చిన్న బాధ కూడా ఉంది. వెళ్ళాం, లోపలికి వెళ్ళిపోయాను. అంటే అమ్మవారు అంతటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇచ్చింది. అప్పుడే తలుపులు ఓపెన్ చేశారు, హారతులు మొదలైనవి. కూర్చోండి అన్నారు మా నాన్నగారు నాకు. అంటే అక్కడ నిలబడి ఉన్నాం, కూర్చోండి అన్నారు. ఆయన ఇంకేం మాట్లాడకుండా అక్కడ కూర్చుండిపోయాడు అమ్మ కింద.
కూర్చోలేరు అసలు.
అసలు కింద కూర్చోలేరు.
రహస్యం.
అసలు నాకు ఆనందానికి అవధులు లేవు. ఆయనకు కాలు అసలు కింద కూర్చోవడం అవ్వదు, ఇది దగ్గరికి రాదు. అంటే అది పక్కకి వెళ్ళిపోవడం వల్ల లెఫ్ట్ లెగ్ ఆయన కింద కూర్చోవడం అనేది జరగదు. ఆయన బాటి బాసిపడ వేసి కూర్చుంటారు అమ్మవారు ఎదురుగుండా.
బ్యూటిఫుల్.
పది పదిహేను నిమిషాల పాటు వాళ్ళు ఆ ఇచ్చే హారతులు అన్నీ చూసుకుని అమ్మవారి దర్శనం చేసుకుని, అంటే ముందు రామేశ్వరం వెళ్ళి వచ్చేటప్పుడు మధురై ఆగాలి ఒరిజినల్గా ప్లాన్.
అద్భుతం. ముందు మధురై వెళ్ళి.
అమ్మ మధురై అక్కడ పిలుచుకుని దర్శనాన్ని ఇప్పించి రామేశ్వరం పంపించింది. రామేశ్వరం వెళ్తులో పదకొండున్నర పన్నెండు అయింది. శుభ్రంగా ఒక ఆలయం అని ఒక రెస్టారెంట్ గెస్ట్ హౌస్ ఉంది, దాంట్లో విడిది చేసాం. అక్కడ నుంచి మర్నాడు పొద్దుటే లేచి బావుల దగ్గరికి పంపించేశారు. అక్కడ ఉన్నది నల్లస్వామి, ఇక్కడ ఉన్నది మాధవస్వామి.
ఎన్ని బావులు ఉంటాయి?
ఇరవై ఒకటే అమ్మా.
ఇరవై ఒకటిలో మునగాల
మునగటం కాదు, బకెట్తో పోస్తారు పోస్తారు
బకెట్తో పోస్తారు. ఇరవై ఒకటి బకెట్లా? ఇరవై ఒక్క ఇరవై ఒక్క బకెట్లు.
ఇరవై ఇరవై ఒక్క బకెట్లు.
ఓకే. దాంతో పాప ప్రక్షాళన జరుగుతుంది అని, ఎటువంటి పాపం చేసినా కూడా ప్రక్షాళన జరుగుతుంది అనేది వింటూ ఉంటాం.
అంటే అమ్మా పాప ప్రక్షాళన అయిపోయింది ఇప్పుడు. అంటే కా కాశీ వెళ్ళి గంగలో మునిగితే పాప ప్రక్షాళన అయిపోయింది. మనకు ఒకటి ఉంటుంది, కాశీ వెళ్ళి కాశీ నుంచి రామేశ్వరం వెళ్ళాలి, ఇక్కడ నుంచి నీ జలాన్ని పట్టుకుని వెళ్ళాలి. కాశీ గంగలో పాప ప్రక్షాళన అయిపోయింది కదా, మరి మళ్ళీ రామేశ్వరంలో ఇరవై ఒక బావిలతో మళ్ళీ పాప ప్రక్షాళన ఏమిటి?
ఈ మధ్యలో మళ్ళీ పాపాలు చేసేస్తేనేమో, ఎందుకంటే పాపాలు రకరకాలు కదా, చూసి చేసే పాపాలు, ఆలోచనతో చేసే పాపాలు, నోటితో చేసే పాపాలు కదా. నాకు అలా అనిపించింది అంతే.
అదేలే, అంటే అది అర్ధమండలం, ఇరవై ఒక్క బావి అంటే అర్ధమండలం, ఇరవై ఒక్క రోజు.
రైట్.
ఇవన్నీ ప్రతిదీ దీక్షా పదంలో చేస్తూ ఉంటుంటారు. అంటే పాపం కోసం పుణ్యం కోసం కాదు, లోక కళ్యాణార్థం చెయ్యాలి. మానవులుగా జన్మ తీసుకున్నాము, చేసే పాపాలు ఎప్పుడు అంటే తినడం కూడా ఒక రకమైనటువంటి, అంటే తినడానికి చేసేటువంటి పాపం ఉంటుంది.
ఉంటుందిగా.
నిన్నే ఒక ఆయన చెప్పారు, ఈ పాప ప్రక్షాళనకి ప్రతిరోజు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట్ల చేయాల్సినటువంటి శ్లోకాలు ఉంటాయండి. అంటే ఎవరైతే నిత్యం అనుష్ఠానంలో ఉంటారో ఆ అనుష్ఠానానికి ఎలాంటి విఘాతకాలు కలగకుండా మనల్ని ప్రేరేపించడానికి మన జఠరాగ్నిలో మన శరీరంలోనే లెఫ్ట్ సైడ్ ఉంటుందంట అది పాపాన్ని ప్రేరేపించేటువంటి నాడి మన శరీరంలోనే ఉంటుంది.
ఏ బాబోయ్, అది చెప్తాం.
సో ఆ మంత్రమా శ్లోకమా అది?
శ్లోకం మాకు సంకల్ప సహితంగా కొంచెం పెద్దదే ఉంటుంది.
శ్లోకం రూపంలో
నేను ట్రై చేస్తాను మన కుటుంబ సభ్యులందరికీ ఇవ్వాలి. ఎందుకంటే నాకు ఇది ఎందుకు తెలుసుకోవాల్సి వచ్చిందంటే భగవంతుడి అనుగ్రహం, ఆ సూర్యనారాయణమూర్తి సాలగ్రామ రూపంగా సూర్య సాలగ్రామం ఒకటి ఇంటికి వచ్చింది.
ఇంటికి వచ్చినట్టుంది. అద్భుతం, చూసాను.
చూసారా?
యా, నేను నారాయణుడు అనుకున్నాను, సూర్యుడా?
సూర్యుడు, సూర్య సాలగ్రామం నిన్నటి నుంచే దానికి అభిషేకం. ఇక స్వామి డైరెక్ట్గా సాలగ్రామం రూపంలో ఇంటికి వచ్చేస్తే ఇంక అంతకంటే సంతోషం, ఆనందానికి అవధులు.
రైట్ రైట్, అక్కడి నుంచి తెచ్చు
అంటే దానికి అర్చించడానికి, తాకటానికి, స్పర్శించడానికి దీన్ని మనం ఎప్పటికప్పుడు క్లెన్స్ చెయ్యాలి.
క్లెన్స్ చేయాలి.
అందుకని ఆ పాప ప్రక్షాళన మంత్రాలు మనం చెప్పాం, దాన్ని సింప్లిఫై చేశారు. మనం స్టార్టింగ్లోనే చెప్పాం, అదే ఉంటుంది అక్కడ. మూలాధార చక్రం, స్వాధిష్టానం, మణిపూరకం చక్రాలని యాక్టివ్ చేసుకున్న తర్వాతే మనం దైనందిన జీవితంలో షోడశోపచార పూజలకు వెళ్ళాలి అని కూడా చెప్పాం, గుర్తుందా? లం పృథ్వీన్యై నమః, వం వరుణాయ నమః. మనం మంత్రాలని ఇవే ఈ కాంబినేషన్లోనే ఉన్నాయి.
అవును, చాలా రోజులైంది చెప్పి. అవును.
చూడండి ఎంత అంటే ఇంకొంచెం డెప్త్గా ఆ మంత్రాలు తెలుసుకోవడం జరిగింది.
ఈ సాధన చేస్తుంటే యాక్చువల్ దాంట్లోకి తీసుకెళ్ళటం అంతే కదా, పాత్ చూపిస్తుంది.
తీసుకెళ్తాం అక్ అక్కడ మొదలుపెట్టాను, సింపుల్గా మొదలుపెట్టాను. ఆదిత్య హృదయంతో సంధ్యావందనం చేసుకోవడం వచ్చింది. సంధ్యావందనం యంత్రపూర్వకంగా వచ్చింది. ఆ యంత్రంతో పాటు సువర్ణ కలశము, పద్మము, సువర్ణ పుష్పం, అష్టదళ పద్మంతో వచ్చింది. ఇప్పుడు స్వామి సాలగ్రామ రూపంగా వచ్చాడు.
సాలగ్రామం అద్భుతం.
అద్భుతమైనటువంటి దర్శనాలమ్మ. రామేశ్వరము, మధురై, ఇక అక్కడ
ఖచ్చితంగా వెళ్ళి తీరాలి ప్రతి ఒక్కరు జన్మలో ఒక్కసారైనా.
హండ్రెడ్ పర్సెంట్ భార మనం జన్మ తీసుకున్నాం మానవులుగా. మనకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు ఎవరైనా సరే తల్లిదండ్రులు తీసుకుని, అంటే మనం ఈ పితృకార్యాలు అవి చేస్తూ ఉంటాం. అలాంటివి అంటే ఇలాంటివి చెయ్యనివి తెలుసో తెలియకో చేసినటువంటి పాపకర్మలు ఏవైనా ఉంటే అక్కడికి వెళ్ళి మనకందరికీ ఆ ఆద్యుడు శ్రీరామచంద్రమూర్తి నడయాడినటువంటి ప్రాంతం, ఆయన అర్చించినటువంటి సీతమ్మ తల్లి స్వహస్తాలతో అర్చించినటువంటి మూర్తులు, వాళ్ళని దర్శించడం ద్వారా, స్పర్శించడం ద్వారా ఆ పుణ్యం మనకి సంప్రాప్తించుకోవడానికి, మన పాపాలను కడుక్కోవడానికి అవకాశం ఏర్పడుతుంది.
అద్భుతం, చాలా చాలా అద్భుతంగా వివరించారు. మీ ఎక్స్పీరియన్స్ ని షేర్ చేస్తే డెఫినెట్ గా ఇంకొక పది మందికి అది ప్రేరణనిస్తుంది ఖచ్చితంగా. ఒక్కసారి
వానరులు నడయాడినటువంటి ప్రాంతం, రామ భక్తులు
<laughs> ఖచ్చితంగా కానీ తీరా చూడాలి.
ఒక్కటేమంటే అస్సలు మామూలు కాదు, మాటలు సరిపోవమ్మా.
<laughs> అద్భుతం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి, మాట్లాడుకుందాం. <laughs> thank you sir, నమస్తే.
సరే తల్లి, సూర్యోస్మి.